హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో వంకాయ ఏపిడి పచ్చి పులుసు చేసి చూపిస్తానండి. ముందుగా వంకాయలు ఇలాగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకుని ఉప్పు వేసుకుని వాటర్లో వేసుకోవాలండి. మనం పుచ్చులేని నేను చూసుకుని కట్ చేసుకోవాలి. వంకాయ ఎప్పుడు ఇలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. మనం వేయగానే పైకి నూనె వచ్చేద్దండి, స్టవ్ నిండా పడిపోద్ది. అందుకు మూత వేసాను. ఇలా కలుపుకొని మరి ఒకసారి మూత పెట్టుకోవాలి. కొంచెం మగ్గుతాయి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకునే ముందు వేయించుకోవాలండి. తర్వాత మనం ఆయిల్ తీసేసుకోవచ్చు, అంతేం అవసరం లేదు. ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెం ఇలా మెత్తబడేలాగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగితే సరిపోతాయి. మళ్ళీ ఉల్లిగడ్డలు వేస్తాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసేసుకుని మళ్ళీ నేను అందులోనే ఉల్లిగడ్డలు వేస్తానండి. కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు ఏం అవసరం లేదు. మళ్ళీ తర్వాత నేను కొద్దిగా మసాలా కింద పొడి కొట్టేస్తాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఎండుమిరపకాయలు, ఒక 2-3 స్పూన్లు పుట్నాలు వేసుకోవాలండి. ఈ పుట్నాలు వేసుకోవడం వల్ల వంకాయ ఫ్రై చాలా బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర, ఒక 4 రెమ్మలు ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా పొడి కింద పట్టుకోవాలండి. చిన్న మరొకసారి వంకాయలు ఉల్లిపాయలు చూసుకోవాలి. కొద్దిగా పసుపు. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వంకాయలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డ ఇలా సగం వేగితే సరిపోద్ది. తర్వాత ఇంకా వేగుతుంది కదండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు వేస్తే మంచిగా వంకాయలు బాగా పడుద్దండి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. పచ్చిపులుసుకి చింతపండు నానబెట్టాను మరో పక్కనే. పచ్చిమిరకాయలు కొద్దిగా ఆయిల్ వేసి నేను చిన్న బాండీలో వేయించుతున్నాను. అవి పొడుగ్గా ఉంటే కొంచెం పొయ్యి మీద కాల్చేస్తానండి, చిన్నగా ఉన్నాయని. చిన్న అంత ఇలా పిసుకుని ఇలా కలిపేసి పెట్టుకున్నాను. సాల్ట్ కూడా వేసానండి. కొద్దిగా ఉల్లిపాయ కట్ చేసేసాను పచ్చిపులుసులోని. నేను బెల్లం గట్ట ఏమైనా పచ్చిపులుసులోని కావాలంటే కొద్దిగా బెల్లం వేసుకొచ్చాను పచ్చిపులుసులోని. చిన్న వంకాయ ఇలా మగ్గిపోయాక ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పొడి వేసుకోవాలండి. వేసాక కొంచెం వేయించుకోవాలండి. చిన్న వంకాయ ముట్టుకుంటే తెలుస్తుంది మనకు మెత్తగా అయిపోయినాయి. కొద్దిగా కరివేపాకు కూడా వేసాను పైన. అయిపోయిందండి, తీసేస్తున్నాను. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.